హాయ్ అండి, అంతా బాగున్నారా? ఈ వేసవికాలం మనం ఎక్కువగా వాటర్ తాగుతాం కాబట్టి జీర్ణ వ్యవస్థ అప్పుడప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటుంది. అలా ఇబ్బందిగా ఉన్నప్పుడు నోటికి హితువుగా ఉండే ఈ మామిడి అల్లం నిలువ పచ్చడి గనక పెట్టుకుని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది, నోటికి హితువుగా కూడా ఉంటుంది. నేను పావు కేజీ మామిడి అల్లం గురించి చెప్తున్నాను. పావు కేజీ మామిడి అల్లానికి బాగా నానబెట్టుకొని కొద్దిసేపు నానబెడితే మట్టి అంతా పోతుంది. అలా శుభ్రం చేసి మనం ఆరబెట్టుకోవాలి ఒక క్లాత్ మీద. దాన్ని మనం అలా చాకుని తిరగతిప్పి కనుక అలా చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. పీలర్తో అయితే ఎక్కువగా పోతుంది, అల్లం వేస్ట్గా పోతుంది. అందువల్ల నేను ఆ చాకుని తిరగతిప్పి అలా చేస్తే చక్కగా వచ్చేస్తుంది పీలు. తరువాత ఈ అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తరువాత పావు కేజీ అల్లానికి ఒక వంద గ్రాములు చింతపండు ఈనెలు అవి తీసి శుభ్రం చేసి పెట్టుకొని పొయ్యి మీద ఒక అర లీటరు వాటరు మరగనివ్వండి. మరిగిన వాటర్లో ఈ చింతపండు వేసేసి రెండు మూడు పొంగులు రానివ్వండి. అలా చక్కగా ఉడికిపోతుంది చింతపండు. అలా ఉడికిపోయిన తర్వాత దాన్ని మనం పొయ్యి కట్టేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. తర్వాత పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఒక స్పూను మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు, మెంతులు దోరగా వేగిన తర్వాత ఈ ఆవాలు కూడా వేసి అలా అలా కలిపేసి కట్టేయటమేను, ఎక్కువ వేడి చేయకూడదు. తరువాత మిక్సీ జార్లో ఈ అల్లం ముక్కలను కూడా వేసి మెత్తగా పట్టుకోండి. తర్వాత ఉప్పు కూడా వేసేసేయండి, బాగా మెత్తగా వస్తుంది. ఈ ఉడకబెట్టుకుని చల్లారబెట్టుకున్న చింతపండును కూడా దానిలో వేసి మిక్సీ పట్టండి. ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఈ మెంతులు ఆవాలు పౌడర్ కూడా చల్లుకొని ఒక అర గ్లాస్ కారం, మనం టీ తాగే గ్లాస్తో సగం గ్లాస్ అండి, మీకు కావాలంటే ఇంక నాలుగు స్పూన్లు ఎక్కువే వేసుకోవచ్చు. ఒక అర గ్లాస్ ఉప్పు, అర గ్లాస్ కారము వేసి బాగా కలిపితే బాగుంటుంది. ఒక గుప్పెడు బెల్లం, లేదంటే మీకు కొలత చెప్పాలంటే రెండు స్పూన్ల బెల్లం అండి. ఇంకా కావాలంటే మీరు తినగలిగితే ఒకరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. బాగా కలిపి ఇలా మనం ఒక గాజు జాడీకి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరమైనా నిలవ ఉంటుందండి. ఎప్పటికప్పుడు మనం కొంచెం మనకు కావాల్సినంత తీసుకుని మనం ఇలా తాలింపు పెట్టుకుంటే గుమ్మగుమ్మలాడిపోతుందండి పచ్చడి, చాలా బాగుంటుంది. మీరు తయారు చేసుకొని ఒక్కసారి తిన్నారంటే వదలరండి. మనం ఎప్పటికప్పుడు కూడాను ఒక పావు కేజీ పెట్టుకోవచ్చు, నిలవ ఆదరువుగా ఉంటుంది. మనకి కూరలు ఏమీ లేవు అన్నప్పుడు మనం ఇలా దీన్ని తాలింపు పెట్టుకుంటే తినడానికి మనకి అనువుగా ఉంటుంది ఎప్పటికప్పుడు. ఈ మామిడి అల్లంతో తయారు చేసిన ఈ పచ్చడి నేను చెప్పిన కొలతలతోటి తయారు చేసుకుంటే సంవత్సరం పొడవుతా నిలవ ఉంటుంది. లేదంటే ఎప్పటికప్పుడు మనం ఇలా ఒక పావు కేజీ పెట్టుకుంటే నెల రెండు నెలలు కూడా వస్తుంది. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే, ఇది మీరు ఒక్కసారి చేసుకొని తిన్నారంటే వదలలేరండి, అంత రుచిగా ఉంటుంది. వీడియో ఆన్ చేయంగానే ఒక్క లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని అలా తాలింపు పెట్టిన ఆ పచ్చడి తింటుంటే ఉంటుంది. మనం కలుపుకొని తింటూ ఉంటే వాకిటి దాకా వస్తుందండి మంచి సువాసన. Thank you for watching.